హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు వీడియో నిన్నటిదండి. నిన్న ఇండిపెండెన్స్ డే కదా. పొద్దున్నే పిల్లలకి తలస్నానం చేయించేసి టిఫిన్స్ పెట్టేసి రెడీ చేస్తున్నాను స్కూల్కి పంపించడానికి. ఈరోజు ఎలానో లంచ్ బాక్స్ పెట్టే పని లేదు కదా, ఇంకా పిల్లల్ని రెడీ చేసేస్తున్నాను ముందుగా. వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఇక నుంచి వంట అనేది చేసుకోవాలి. నిన్న ఈరోజు ఈ రెండు రోజులు కూడా ఎంత తొందరగా నిద్రలేచారండి మా పిల్లలు. నిన్నేమో వాళ్ళ క్లాసు డెకరేషన్ చేసుకోవాలంట, అందుకనేసి నిన్న నేను లేవకముందే నాకంటే ముందుగానే లేచి రెడీ అయిపోయారండి. ఈరోజు కూడా పొద్దున్నే లేచి రెడీ అయిపోయారు. వాళ్ళ నాన్న రెండు జెండాలు తీసుకొచ్చారని అవి బిల్డింగ్ పైన కట్టేసి వాళ్ళు కూడా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి ఈరోజు వీడియోలో. అది కూడా రోట్లో చేసిన గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. ముందుగానే గోంగూరని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టేసుకున్నాను. గోంగూర కూడా ఎక్కువగానే ఉందండి, అందుకనేసి ఎండుమిర్చిని కూడా ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇవి ఇంచుమించు ఒక వంద గ్రాములు ఎండుమిర్చి ఉంటాయి. ఆ వంద గ్రాముల ఎండుమిర్చిని కూడా ముందుగా నూనెలో వేయించేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఎండుమిరపకాయలు బాగా వేయించుకున్న తర్వాత పక్కన ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనం గోంగూరను కొనుక్కున్నప్పుడు ఆ గోంగూరలో రెండు రకాలు ఉంటాయండి. పుల్ల గోంగూర లేదంటే మామూలు గోంగూర అనేసి రెండు రకాలు ఉంటాయి. పుల్ల గోంగూరతో పచ్చడి చేసుకుంటున్నాం అనుకోండి, కారం ఎక్కువ పడుతుంది, అప్పుడు ఎండుమిరపకాయలను ఎక్కువగా వేసుకోవాలి. మామూలు గోంగూరతో చేసుకున్నాం అనుకోండి, ఎండుమిర్చి తక్కువగానే పడతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమేలేండి. కాకపోతే మన ఛానల్ని చిన్నపిల్లలు కూడా చూస్తున్నారండి. అంటే వంట రాని వాళ్ళు, అప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా చూస్తున్నారు నా వీడియోస్ని. అలాంటి వాళ్ళందరికీ కూడా తెలియదు కదా ఇలాంటి వాటి గురించి. పెద్దవాళ్ళందరికీ తెలుస్తుంది కానీ చిన్నపిల్లల లాంటి వాళ్ళకి తెలియదు కదా అనేసి ఇలాంటివన్నీ ఒకసారి చెప్తూ ఉంటాను. ఇలాంటివి కూడా చెప్పాలా అనేసి అనుకోకండి. ఎండుమిర్చిని వేయించుకున్నాం కదా, ఆ నూనెలోనే ఇప్పుడు మళ్ళీ గోంగూరను మొత్తాన్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఈ గోంగూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయి దగ్గరగా అయ్యేంత వరకు ఈ గోంగూరను మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడి చేయడానికి కావాల్సిన వాటన్నిటిని తీసుకుని రోటి దగ్గర కూడా వచ్చేసాము. గోంగూర పచ్చడిని కూడా చాలా రకాలుగా చేస్తారండి. ఈరోజు మనం చేస్తున్న గోంగూర పచ్చడి మాత్రం గోంగూర, ఎండుమిరపకాయలు, కల్లుప్పు ఈ మూడే ఉంటాయి. ఈ పచ్చడిలో వేరుశనగకాయ గుళ్ళు, నూనెలో వేయించుకున్న వేరుశనగకాయ గుళ్ళు వేసి చేసుకోవచ్చు, లేదంటే నువ్వులను వేయించి కూడా వేసుకోవచ్చు. గోంగూర తక్కువగా ఉంది అందరికీ సరిపోదు అన్న టైంలో అలాంటివన్నీ వేసి చేసుకోవచ్చు. ఒక్కోసారి మనకి ఇంకా టేస్టీగా రావాలి అనుకుంటే అలాంటివన్నీ వేసి చేసుకోవచ్చండి. కానీ ఇలా అవేమీ వేయకుండా చేసినా సరే పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది.
రోట్లో ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు కొంచెం కల్లుప్పును వేసేసి మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న గోంగూరను కూడా వేసేసి రుబ్బేసుకుంటున్నాము. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం ఈ పచ్చడిలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయట్లేదు, అలాగైనా సరే పచ్చడి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చడిలో వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఇలాంటివన్నీ కూడా మనం కావాలని యాడ్ చేసుకునేవే తప్ప అసలు ఏమీ లేకుండా చేసుకున్నా కానీ మనం రోట్లో చేసుకుంటున్నాం కదా, టేస్ట్ మాత్రం బాగుంటుందండి. నిన్న మా ఇంటికి మా చిన్నమ్మమ్మ వచ్చిందండి. మా చిన్నమ్మమ్మ వచ్చినప్పుడు గోంగూరను తీసుకొచ్చింది. కానీ నిన్ననే మేము కొని గోంగూర పచ్చడి చేసాము. ఫ్రిడ్జ్లో గోంగూరని అలానే ఉంచేసామనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా. మనకి గోంగూర ఎక్కువగా ఉంది అన్న టైంలోనండి ఇలా పచ్చడిని చేసేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలితే అప్పుడు కొంచెం పచ్చడిని తీసుకుని తాలింపు పెట్టుకుంటే గోంగూర పచ్చడి ఎప్పుడు కావాలితే అప్పుడే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం ఎప్పుడు ఒకేలా ఉంటుంది. ఇప్పుడు మేము కూడా ఈ పచ్చడిని కొంచెమే ఉంచుకుని కనమాదంతా కూడా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. మనకి కూరగాయలు లేనప్పుడు పచ్చడి తినాలనిపించినప్పుడు అలాంటప్పుడు కొంచెం పచ్చడిని తీసుకుంటే సరిపోతుందండి. ఆ గోంగూరను మాత్రం అలానే ఫ్రిడ్జ్లో ఉంచామనుకో ఎక్కువ రోజులు ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా చేయండి మీరు కూడా. గోంగూర ఎండుమిరపకాయలు ఇందులో ఉప్పును కూడా వేసేసుకుని రుబ్బేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు సరిపోలేదనుకోండి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. కారం కానీ సరిపోలేదనుకోండి, మనకి ఇంట్లో పచ్చి కారం ఉంటుంది కదా, పచ్చడిలో వేసుకునే కారం కానీ ఇంట్లో ఉందనుకోండి, ఈ పచ్చడిలో కారం సరిపోకపోతే ఆ పచ్చి కారాన్ని వేసుకున్నా సరిపోతుంది. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఆడుతూనే ఉన్నారండి. చూశారు కదా మా పిల్లల కష్టం, మొత్తం ఒళ్ళంతా చెమటే పట్టేసింది. సారీ రండమ్మా అని పిలిస్తే అతి కష్టం మీద వచ్చి కాసేపు ఇక్కడ కూర్చొని చెరుకు రెండు ముద్దలు తినేసి మళ్ళీ వెళ్ళిపోయారండి. రోట్లో పచ్చడిని చేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం అన్నం వేసుకుని తింటేనండి ఎవరైనా సరే ఆహా అనవలసిందే, అంత బాగుంటుంది. ఇలా రోట్లో చేసిన పచ్చడికి అంత టేస్ట్ ఉంటుందండి. రోట్లో పచ్చడి చేసుకున్నప్పుడల్లా ఖచ్చితంగా ఇలా తినవలసిందే. ఇప్పుడు ఇలా మెత్తగా రుబ్బేసుకున్న గోంగూర పచ్చడిలో తాలింపును కూడా పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇలా అయితే తాలింపును వేసేసుకున్నాను. ఈ పచ్చడి అంతా కూడా మనకి ఇప్పుడే తినలేము అని అనుకుంటే కనుక మనకి ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడిలోనూ తాలింపు పెట్టేసుకుని మిగతా పచ్చడిని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మనం ఇంకొకసారి తినేటప్పుడు ఆ పచ్చడిని తీసుకుని అప్పటికప్పుడు తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించాలి అనేసి పచ్చడి మొత్తంలో తాలింపుని పెట్టేశాను, కానీ లేదంటే నేను కూడా అలానే చేసేదాన్ని. మొత్తం తాలింపు పెట్టేసుకున్నా పర్వాలేదండి, కాకపోతే మనం తర్వాత తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది కదా, అప్పటికప్పుడే తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అలా చెప్పాను.
మేము నిన్ననే గోంగూర పచ్చడి తిన్నామని చెప్పాను కదా, అందుకనేసి కొంచెం పచ్చడిలోనే ఇక్కడ ఉల్లిపాయను కలుపుతున్నానండి. గోంగూర పచ్చడిలో సన్నగా తరిగేసుకున్న ఇలా పొడవుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకుని అప్పుడు తినండి పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా గోంగూర పచ్చడిని చేసినప్పుడు ఇలా ఉల్లిపాయను కలిపితే చాలా ఇష్టం వీళ్ళందరికీ. నాకు ఇదివరకు అలవాటు లేదు, కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు కూడా అలవాటు అయిపోయింది. మీరు కూడా గోంగూర పచ్చడిలో ఇలా పొడవుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని టేస్ట్ చేయండి, మీకు తెలియకపోతే కనుక చాలా బాగుంటుందండి. ఇది వాటి వీడియో అండి. ఒక చిన్న వీడియోతో ఈరోజు మేము ముందుకు వచ్చాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.